Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మండలిలో వైసీపీ వ్యూహంతో కూటమి సర్కార్ ఉక్కిరి బిక్కిరి. వైసీపీకి ఇప్పుడు శాసన మండలి అతిపెద్ద దిక్కుగా కనిపిస్తోంది. ఎందుకంటే అసెంబ్లీకి ఎటూ వెళ్లే సమస్య లేదు. కేవలం పదకొండు మందిని పెట్టుకుని వెళితే మైక్ ఇవ్వరని వైసీపీ పెద్దలు భావిస్తున్నారు. పైగా బలమైన కూటమి నుంచి విమర్శలు, అవమానాలు ఎన్నో ఎదురవుతాయని కూడా ఆలోచిస్తున్నారు. దాంతో మండలి నుంచే టీడీపీ కూటమిని ఇరుకున పెట్టే విధంగా ఆలోచనలు చేస్తున్నారు. మండలిలో కూటమికి కేవలం పదమూడు మంది మాత్రమే ఉన్నారు. ఇందులో పది మంది టీడీపీకి చెందిన వారైతే ఇద్దరు జనసేన, ఒకరు బీజేపీకి చెందిన వారు ఉన్నారు. ఇక మొత్తం మండలిలో యాభై ఎనిమిది మంది సభ్యులుంటే అందులో గవర్నర్ కోటా కింద నామినేట్ అయిన వారితో కలుపుకుని వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేసినా వారి రాజీనామాలను చైర్మన్ ఆమోదించకపోవడంతో టెక్నికల్గా అదే నెంబర్ వైసీపీకి మండలిలో ఉంది. తాజాగా చూస్తే మర్రి రాజశేఖర్, కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి టీడీపీలో చేరిపోయారు. తాజాగా పోతుల సునీత బీజేపీలో చేరారు. అంతకుముందే జకియా ఖానం బీజేపీ తీర్థం పుచ్చుకుంటే జయమంగళ వెంకటరమణ జనసేనకు జయకొట్టారు. ఇలా ఆరుగురు వైసీపీ ఎమ్మెల్సీలు రాజీనామాలు చేసి వేరే పార్టీ కండువా కప్పుకున్న చైర్మన్ మోషేన్ రాజు మాత్రం వారి రాజీనామాలను ఆమోదించడం లేదు. దీని మీద జయమంగళ వెంకటరమణ వంటి వారు కోర్టులకు వెళ్లినా కూడా రాజీనామాల విషయం అయితే తేలడం లేదు. ఈ ఆరుగురు ఎమ్మెల్సీల రాజీనామాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదించకూడదు అన్న పట్టుదలతో వైసీపీ ఉంది. ఆ పార్టీకి చెందిన చైర్మన్ కూడా ఆమోదించకుండా పరిశీలనలో ఉంచారు. ఒకవేళ ఆమోదిస్తే కనుక ఈ ఆరు ఖాళీలలో కూటమి ఎమ్మెల్సీలు వస్తారు. దాంతో మండలిలో కూటమి సంఖ్య ఒకేసారి పంతొమ్మిదికి పెరుగుతుంది. ఇక వీరి రాజీనామాలు ఆమోదిస్తే కనుక వైసీపీ నుంచి మరింత మంది రాజీనామాలు చేసే ఛాన్స్ ఉందని ఆలోచిస్తున్నారు. అలా కూటమికి కనుక మండలిలో మెజారిటీ వస్తే వైసీపీకి అక్కడ కూడా గట్టిగా పోరాడే అవకాశం పోతుంది. పైగా బిల్లులను ఆపే పరిస్థితి ఉండదు. తాజాగా ఒక బిల్లుని వైసీపీ మండలిలో ఆపించింది. ఇక మండలిలో ఖాళీలైతే ఇప్పట్లో లేవు. రెండు వేల ఇరవై ఏడులోనే పెద్ద ఎత్తున ఉంటాయి. అప్పటి వరకు ఇదే తీరున తమ పట్టుని గట్టిగా బిగించాలని వైసీపీ అధినాయకత్వం ఆలోచిస్తోంది. మండలిలో కూటమిని ఇరకాటం పెట్టాలి అంటే తమ బలం చేజారకూడదని భావిస్తోంది. ఇక చైర్మన్ మోషేన్ రాజు ఎమ్మెల్సీ పదవీ కాలం కూడా రెండు వేల ఇరవై ఏడుతోనే ముగుస్తుంది. దాంతో కూటమికి అప్పటి వరకు చుక్కలు చూపించాలని వైసీపీ నిర్ణయించుకుందని అంటున్నారు. అప్పటికి సార్వత్రిక ఎన్నికలు దగ్గరలో ఉంటాయి కాబట్టి ఏం జరిగినా పర్వాలేదని భావిస్తోంది. అందుకే ఎమ్మెల్సీలలో ఎవరు ఏ పార్టీ కండువా కప్పుకున్నా వైసీపీ జస్ట్ వాచ్ చేస్తోంది తప్ప ఏమీ రియాక్షన్ అయితే ఇవ్వడం లేదని అంటున్నారు. దీని వెనుక వ్యూహం పక్కాగా ఉండడమే ఇందుకు కారణం అంటున్నారు.